ఆల్రెడీగా కాటాలు వేసిన బస్సులు కూడా తడిచినాయి వచ్చినా కాటలు వేయట్లేదు

మండలం కాంపేల్లి గ్రామం ఈ మా మా ఊళ్ళో సొసైటీ సహకార సంఘంలో పోసిన వడ్లు చాలా మంది రైతులు ఒక నైంటీ పర్సెంట్ ఇళ్ళిన పోశారండి అందరు కూడా ఇక్కడనే మార్కెటింగ్ చేశారు వారి వడ్లు చాలా వరకు కొంతవరకు పోయినాయి ఒక సెవెంటీ పర్సెంట్ కొంచెం మిగిలి ఉన్నాయండి ఆ వడ్లన్నీ రోజు వచ్చిన వర్షానికి తరిచిపోయినాయి రైతులందరూ చాలా ఇబ్బందులు ఉన్నారు ఈ తరిచిన ధాన్యాన్ని ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించి ఎలాంటి తరుగు లేకుండా రైతులకు డబ్బులు తరలించి మిల్లులకు తరలించి రైతులకు డబ్బులు జమ చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా గవర్నమెంట్కి మేము మా రైతుల తరఫున రైతు సంఘం తరఫున మేము కూర్చున్నాం రైతులు మాత్రం ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క పని చేసి మా గవర్నమెంట్ ధాన్యం ఏకైపీలో పోస్తే ఇంతవరకు దాని దిక్కులు దుర్యాప్లేదు లారీలు రావట్లేదు వీళ్ళు కూడా సకంగా వచ్చి పట్టలు వేయట్లేదు పట్టలు ఖరీదు కొనుకొచ్చి పెట్టినా కూడా ఒకళ్ళ వర్షంతో రాత్రి మొత్తం ఇబ్బంది పడి అదే గోసలో ఉన్నాయి చూడు ఇక్కడ కింద ఒడ్డు తడిచిపోయా అన్ని రకాలుగా ఇబ్బంది అవుతుంది కాటలు వేయట్లేదు రకరకాలుగా ఉన్నది ఒక రకంగా కాదు ఒడ్లు కోసుకొచ్చి ఐకేపీలో వేసినా కూడా మ్యాచర్గా వచ్చినా కూడా కాంటలు కావట్లేదు ఇవ్వని నాలుగు రోజులు ల్యారీలో ఇవ్వని నాలుగు రోజులు ఏ రకంగా ఇబ్బందులు పెట్టుకుంటూ ఎండిన ఓట్లకు మళ్ళీ తడిపించుకునే పరిస్థితి వచ్చింది ఐకేపీ వాళ్ళు పట్టలు కూడా ఇవ్వట్లేదు మా దగ్గర పట్టలు ఎక్కడ కొనుకొచ్చి పెట్టుకుని అని చెప్తుంటారు కొనుకొచ్చి పెట్టుకున్నా కూడా దాని దయా లేదు నిన్న సాయంత్రం నుంచి ఇప్పుడు దాకా ఏ గోసలు పడుతున్నావు ఏం చేస్తున్నావు రైతులకే తెలుసు ఏ డిపార్ట్మెంట్ వచ్చి కూడా దాన్ని చూసుకోవడానికి లేదు అకలా వర్షాలు పడుతున్నాయి దీనికైనా సంబంధించి అర్జెంటుగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మనవి చేస్తాం